నీకోసం మంచి మాటలు మిత్రమా. జ్ఞానులు ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు మాత్రమే మాట్లాడుతారు, కానీ జ్ఞానులు మాత్రం మాట్లాడిన ప్రతిసారి అన్నీ చెప్పాలనుకుంటారు. ఏ బంధమైనా సరే నిలవాలన్నా కొనసాగాలన్నా ఒకరి మాట ఒకరు వినాలి, ఒకరి మౌనాన్ని మరొకరు అర్థం చేసుకోవాలి. నీకు అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉండు. నీ అవసరం తీర్చుకోవడానికి ఎప్పుడూ నటించకు. ఏడ్చే కళ్ళను ఇచ్చిన భగవంతుడు తుడిసే చేతిని కూడా నీకే ఇచ్చాడు. కాబట్టి నీకు బాధ వచ్చిన ప్రతిసారి దానికొక పరిష్కారం ఉందని మాత్రం మర్చిపోకు. కళ్ళు తుడుచుకోకుండా అలాగే ఉండిపోకు. ఓదార్చే వారి కోసం ఎదురు చూడకు. అన్వేషించడం మొదలుపెట్టు. ఆత్మవిశ్వాసానికి పదును పెట్టు. కష్టపడడం నేర్చుకో, ఈర్షపడడం కాదు. ఉన్నతంగా ఆలోచించు, ఊహకందేలా ఆచరించు. ఇతరులతో నిన్ను నువ్వు ఎప్పుడూ పోల్చుకోకు. ఏకాగ్రతను కోల్పోకు. జీవితంలో ఎవరినైనా నమ్మండి, కానీ నిలకడలేని చేష్టలు, పొంతనలేని మాటలు మాట్లాడే వారిని మాత్రం అస్సలు నమ్మకండి. వారికి వీలైనంత దూరంగా ఉండండి. డబ్బు ఉంటే ఇష్టపడే వాళ్ళు చాలా మందే ఉంటారు, కానీ నువ్వు కష్టాల్లో ఉన్నా నిన్ను ఇష్టపడే వాళ్ళు మాత్రం కొందరే ఉంటారు. వాళ్ళే వాళ్ళ జీవితాంతం మీకు తోడుగా ఉంటారు. అలాంటి వారిని ఎప్పుడూ వదులుకోకు. జీవితం మనకి ఎప్పుడూ ఏమీ నేర్పించదు. మనకు ఎదురయ్యే సమస్యలు, ఎదురయ్యే మనుషులు, వారి ప్రవర్తనే, వాటి నుంచే మనం అన్నీ నేర్చుకోవాలి. జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం మంచిదేనేమో. కాలికి దెబ్బ తగలడం వల్ల వెళ్లే దారిలో ఎలా నడవాలో తెలుస్తుంది. అదే మనసుకు దెబ్బ తగిలితే ఎటువంటి వారితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. ఈ మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా. శ్రీ దుర్గాదేవినే నమః.